ముందు నీ ఎమ్మెల్యేలతో నువ్వు అపాయింట్మెంట్ ఇస్తే కదా నీకు తెలిసేది ఏం జరుగుతుందని.
హ్మ్. హ్మ్.
జనసేన నాయకులకి ఇస్తున్న పదవులు ఎన్ని, అందుతున్నది ఎన్ని, ఏం లెక్కలు ఉన్నాయి?
హ్మ్.
క్రమంగా ఇప్పుడు మనం అనేక సార్లు నేను ప్రస్తావించా, ప్రజాపాలన అంటే ప్రజలకి ఏ సమస్య అడగగానే పరిష్కారం అవడం ప్రజాపాలన అంటే.
హ్మ్.
అంతేగాని ప్రజాప్రతినిధి చెబితే పని కావడం కాదు ప్రజాపాలన. ప్రజాప్రతినిధి చెబితే పాలన అంటే that it self పెద్ద కరప్షన్.
హ్మ్.
ఎందుకంటే రాజకీయాల్లో ఎవడు పత్తిత్తు కాదు.
హ్మ్.
ఎవడు పత్తిత్తు కానప్పుడు నేను రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తేనే నా పని జరుగుతుందంటే అదే అవినీతి.
హ్మ్.
అలాంటి కాన్సెప్ట్ని ప్రజాపాలన అన్న పేరుతో చంద్రబాబు గారు చేస్తున్నది తప్పు. నేను ఎన్నోసార్లు ప్రస్తావించింది ఏంటి, నువ్వు పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నావు, it is unconstitutional, రాజ్యాంగ విరుద్ధం. నిన్ను ఎన్నుకున్నది ప్రజలు రాజ్యాంగబద్ధ పాలనకి. నువ్వు ప్రమాణ స్వీకారం చేసేది రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నావు, నువ్వు రాజ్యాంగబద్ధమైన పాలన అందిస్తానని ప్రమాణం చేస్తున్నావు. అంతేగాని నేను పార్టీ పరమైన పాలన అందిస్తాను, నా ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా బ్రతకడానికి అనుమతిస్తాను, నా ఎమ్మెల్యేలు చెప్పినట్టే ప్రతి నియోజకవర్గంలో జరగాలని కోరుకుంటాను, నా